హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు ప్లెయిన్ ఆమ్లెట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం మధ్యాహ్నం స్నాక్స్ టైంలో నేను ప్లెయిన్ ఆమ్లెట్ వేసి చూపిస్తున్నానండి. ఒక 3 ఎగ్స్ కొట్టి పోసానండి. ఇలా మనం స్నాక్స్గా ఇలా ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఆమ్లెట్ కూడా ఇష్టంగా తింటారు కదా ఇంట్లో అందరూ కూడా. దీనిలో ఒక పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, ఉప్పు సరిపడినంత వేసేసి ఇలాగా కలిపేసుకుని పెనం పెట్టేసుకుని మనకు చాలా స్పీడ్గా అయిపోద్దండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా స్పీడ్గా అయిపోద్ది. ఎగ్ మన హెల్త్కి కూడా మంచిది కదా. ఇలా మధ్యాహ్నం స్నాక్స్ టైంలో వేసేసుకుని పిల్లలకు కూడా పెట్టచ్చు. ఇలాగా కొంచెం పెనం, నేను కాస్ట్ ఐరన్ పెనం మీద వేసానండి. పెనం కొంచెం పెద్దది వెడల్పుగా ఉన్న పెనం అయితే మనకు ఆమ్లెట్ చక్కగా కాలుతుంది, చాలా బాగుంటుంది అనమాట. పెద్ద ఆమ్లెట్ కింద వస్తుంది. ఇలా పైన కొత్తిమీర కట్ చేసుకుని వేసేసుకుంటే చాలా బాగుంటుందండి ఆమ్లెట్లో. అంతే, ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఈ విధంగా స్నాక్స్ టైంలో మనం వేసుకోవడం వల్ల ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మన హెల్త్కి కూడా మంచిదండి. ఇలా ఒకసారి చేయండి, చాలా టేస్ట్గా ఉంది.